ఇంకా cinema సెట్స్ పైకి కూడా రాలేదు, అప్పుడే వార్ మొదలైపోయింది. అటు ఎన్టీఆర్ ఇటు pawan kalyan ఒకే డేట్ పై కన్నేశారు. అదే ఆగస్టు 11. ఈ డేట్ కి రిలీజ్ చేయాలనుకుంటున్న సినిమాలైతే ఇంకా సెట్స్ పైకి కూడా రాలేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ డేట్ ని మిస్ కాకూడదని ఇద్దరి స్ట్రాంగ్ ఫీలింగ్. pawan kalyan కాటమరాయుడు తర్వాత ఇమీడియట్ గా త్రివిక్రమ్ సినిమాతో సెట్స్ పై ఉంటాడు. రేపో మాపో ఎన్టీఆర్ కూడా సెట్స్ పైకి వచ్చేస్తాడు. cinema ఎప్పుడు బిగిన్ అయినా ప్రాబ్లం లేదు, కానీ రిలీజ్ మాత్రం ఆగస్టు 11నే చెయ్యాలని అంత స్ట్రాంగ్ గా డిసైడ్ అవ్వడానికి కారణం లాంగ్ వీకెండ్ అవ్వడమే. ఆగస్టు 11 శుక్రవారం, 12 శనివారం, ఆదివారం 13, 14న కృష్ణాష్టమి, ఇక 15న ఇండిపెండెన్స్ డే. వరుసగా హాలిడేస్ ఉండడంతో అదే రైట్ టైం అని డిసైడ్ అయ్యారు ఎన్టీఆర్, pawan kalyan. గతంలో జనతా గ్యారేజ్ రిలీజ్ కి కూడా ఇలాంటి ఫార్ములాని ఫాలో అయ్యాడు ఎన్టీఆర్.